నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. tennitus చెవిలో గుయ్యమని హోరులాగా వినిపించే చాలా చికాకైన అసౌకర్యమైన సమస్య. వాస్తవానికి ఇది కాస్త పెద్ద వయసు వాళ్ళల్లో, అంటే కనీసం ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో తరచుగా కనిపిస్తూ ఉంటుంది. సమస్య మొదలైన కొత్తలో వీళ్ళకి అది అర్థం కాక, ఆ శబ్దం ఏంటో అర్థం కాక ఇదేదో బయట నుంచి వస్తున్న శబ్దంలాగా వాళ్ళు భ్రమపడుతూ ఉంటారు. కానీ తర్వాత తర్వాత వాళ్ళు జాగ్రత్తగా గమనించుకున్నప్పుడు కానీ, లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతను ఎక్స్ప్లెయిన్ చేశాక కానీ, ఇది బయట నుంచి వచ్చే శబ్దం కాదు, మనలో చెవిలో ఏదో గందరగోళం ఏర్పడి మనకి మాత్రమే వినిపించే లాంటి ఒక శబ్దం లాంటి భ్రమ అని క్రమేపీ అర్థమవుతూ ఉంటుంది. ఈ వాస్తవానికి tennitus లేదా ఈ చెవిలో హోరు అనే సమస్య దానికదిగా వైద్యపరమైన సమస్య అయితే కాదు. చెవిలో ఉన్న ఇతర ఏదో కంప్లైంట్ యొక్క లక్షణాల్లో ఒకటే ఈ హోరు సమస్య లేదా ఈ tennitus. మన చెవి అనేది ఒక కాంప్లికేటెడ్, చాలా కాంప్లికేటెడ్ నిర్మాణం. మన బ్రెయిన్ అనేది శబ్దాన్ని గుర్తుపట్టాలి. బయట నుంచి వేవ్స్ రూపంలో సౌండ్ వేవ్స్ వస్తూ ఉంటాయి. సో ఈ రెండింటిని అనుసంధానం చేసే ఒక ప్రత్యేకమైన వ్యవస్థ మన చెవి. బయట నుంచి మనకి ఈ సౌండ్ వేవ్స్ లేదా ఈ ధ్వని తరంగాలు వచ్చినప్పుడు చెవి లోపల ఉండే కర్ణబేరి టింపానిక్ మెంబ్రేన్ అనేది కదులుతుంది. ఈ టింపానిక్ మెంబ్రేన్ నుంచి ఆ కదలికలు ఒక మూడు చిన్నపాటి చాలా చిన్న బోన్స్ అవి, మన మొత్తం శరీరంలో అత్యంత చిన్న బోన్స్ అవి. ఒక మూడు బోన్స్ సాయంతో చెవు లోపల ఉండే కాక్లియా అనే ఒక పార్ట్కి ఆ కర్ణబేరి కదలికలు అనేవి చేర్చబడతాయి. ఈ కాక్లియా అనేది ఈ కదలికల్ని ఒక నర్వ్ సిగ్నల్ కింద మార్చి వెస్టిబ్యులో కాక్లియర్ నర్వ్ అనే ఒక నరం ద్వారా బ్రెయిన్కి ఆ సిగ్నల్ని తీసుకెళ్తుంది. సో ఎప్పుడైతే బ్రెయిన్కి సిగ్నల్ చేరిందో అప్పుడు బ్రెయిన్ ఆ శబ్దం ఏంటనేది గుర్తుపడుతుంది. సో ఇది చాలా కాంప్లెక్స్ నిర్మాణం అనమాట. ఈ కాంప్లెక్స్ నిర్మాణంలో ఎక్కడ డిస్టర్బెన్స్ ఏర్పడినా కూడా పేషెంట్కి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి, చెవి సమస్యలు. అందులో ఒకటి ఈ tennitus ప్రాబ్లం. tennitus రావడానికి కారణాలు మనం విశ్లేషించుకుంటే దీని నుంచి బయటపడడం ఎలా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. కారణాలు స్పష్టంగా తెలియకుండా, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే tennitus సమస్య రావడానికి అనేక రకాల వైద్యపరమైన కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో స్పష్టంగా తెలిస్తే దాని నుంచి ఎలా బయటపడాలో మనం అర్థం చేసుకోవచ్చు. సో అందులో ఏంటి కారణాలు అంటే అన్నిటికంటే కీలకమైన కారణం కాక్లియా లోపల ఒక నూగు లాంటి నిర్మాణం దెబ్బతిండం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, బయట నుంచి ధ్వని తరంగాలు వచ్చినప్పుడు ఈ ధ్వని తరంగాల్ని మన కర్ణబేరి గుర్తించి అది కదిలి చిన్నపాటి ఎముకల సాయంతో ఆ కదలికల్ని కాక్లియా అనే పార్ట్కి తీసుకెళ్తుంది. ఈ కాక్లియా అనే పార్ట్ లోపల సన్నటి నూగు లాంటి హెయిర్ లాంటి పార్టికల్స్ ఉంటాయి. ఇవే ఆ కదలికల్ని నర్వ్ సిగ్నల్ కింద మారుస్తాయి అన్నమాట. దాంట్లో మార్చడానికి దోహదపడతాయి. ఇవి పాడైపోతాయి. ఈ నూగు లాంటిది ఎప్పుడైతే దెబ్బతిందో పూర్తిగా పాడవడం కానీ పార్షియల్గా పాడవడం కానీ జరిగితే బయట నుంచి వచ్చే కదలికల్ని అది ఖచ్చితంగా గుర్తించడంలో ఫెయిల్ అయ్యి ఈ గుయ్యి అనే హోరులాగా ఒక అనవసరమైన సిగ్నల్ని బ్రెయిన్కి పంపిస్తూ ఉంటుంది. బ్రెయిన్ ఈ రకమైన సిగ్నల్ని హోరులాగా భావించి మనకి హోరు వినిపించినట్టు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇదే tennitus కి అత్యంత ఇంపార్టెంట్ కారణం. అట్లాగే మరొక ముఖ్యమైన కారణం యుస్టాచియన్ ట్యూబ్ ఇన్ఫెక్షన్స్. మన చెవులోంచి గొంతు లోపలికి ఒక గొట్టం లాంటి నిర్మాణం ఉంటుంది. ఈ గొట్టం లాంటి నిర్మాణం చెవి లోపల ఈ ఎయిర్ ప్రెజర్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవ్వడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. చెవి లోపల ఏదైనా కారణంతో ఇన్ఫెక్షన్ రావడం వలన ఆ లోపల చీమ్ పట్టి ఈ ట్యూబ్ అనేది మూసుకుపోతే కనుక ఆ చెవి లోపల ఆ స్రావాలు బయటికి ఆ ఎయిర్ అనేది పాసేజ్ కాక చెవి మధ్యలో ఒత్తిడి పెరిగిపోయి స్రావాలు ఎక్కువయ్యి దానికి ఇన్ఫెక్షన్ తోడైతే పేషెంట్కి కాక్లియా దెబ్బతిని మళ్ళీ సేమ్ గుయ్యమని శబ్దంలాగా వినపడే అవకాశం ఉంది. మరొక కారణం హెడ్ అండ్ నెక్ ఇంజురీస్. తలకి దెబ్బ తగలడం వల్ల కానీ, పడిపోవడం వల్ల, లేదా ఎవరైనా కొట్టడం లాంటి కారణాలతో ఈ తలకి దెబ్బ తగలడం, ముఖ్యంగా స్కల్ భాగానికి, పుర్రె భాగానికి దెబ్బ తగలడం కానీ, మెడ దగ్గర వెన్నుపూసకి దెబ్బ తగలడం కానీ, చెవు నిర్మాణంలో ఏదైనా గాయాలు అవడం కానీ, ముఖ్యంగా కొట్టినప్పుడు లేదా ఏదైనా పడిపోయినప్పుడు కేసెస్లో చెవికి చిన్నగా తగిలినా కూడా లోపల మేజర్ ఇంజురీ అయ్యే అవకాశం ఉంది. సో ఇటువంటి ఇంజురీస్ కారణంగా కూడా కొన్నిసార్లు పేషెంట్కి ఈ హోరు లాంటి సమస్య స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. చెవి లోపల రక్తనాళాల వ్యవస్థ దెబ్బతినడం కూడా ఈ హోరు రావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి. బీపీ కంట్రోల్లో లేకపోతే ఆ ప్రభావం నేరుగా చెవి మీద పడుతుంది. అలాగే ఎథెరోస్క్లెరోసిస్ అని రక్తనాళాల్లో గెడ్డలు, అడ్లు లాంటివి ఏర్పడుతూ ఉంటాయి. సో ఇలా జరిగినప్పుడు కూడా ఈ చెవికి రక్త ప్రసరణ వ్యవస్థలో కొంత గందరగోళం తలెత్తి పేషెంట్కి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చెవు నిర్మాణంలో ట్యూమర్స్ ఏర్పడడం, కంతులు లాంటివి ఏర్పడినప్పుడు కూడా ఈ పేషెంట్స్కి ఆ శబ్దం ఇంటర్ప్రిట్ చేయడంలో, శబ్దం గుర్తించడంలో చెవు ఫెయిల్ అయ్యి పేషెంట్కి ఇటువంటి శబ్దాలు లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. టీఎంజే జాయింట్, మనకి ఇక్కడ ఈ జాయింట్ ఉంది కదా, ఇది కూడా శరీరంలోని అనేక జాయింట్ లాగే ఇది కూడా ఒక జాయింట్. ఇది టెంపోరోమాండిబులర్ జాయింట్ అంటారు, టీఎంజే జాయింట్ షార్ట్ ఫామ్లో. ఈ జాయింట్ అరిగిపోవడం, ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతం ఉన్న పేషెంట్లలో చాలామందిలో ఇది కూడా అరుగుతూ ఉంటుంది. అట్లాగే అతిగా నోటి మీద పని చెప్పడం కానీ, గట్టిగా ఉండే పదార్థాలు నవలడం కానీ, దెబ్బ తగలడం కానీ, చికెన్ గుంజ లాంటి చిన్నపాటి సమస్య వల్ల కూడా కొన్నిసార్లు ఈ జాయింట్ అనేది పాడవుతుంది. ఆ కారణం వల్ల కూడా కొన్నిసార్లు చెవి లోపల ఇలాంటి అనవసరమైన శబ్దాలు పేషెంట్ వినపడే అవకాశాలు ఉంటాయి. స్మోకింగ్ అలవాటు ఉండడం కూడా దీనికి ఒక మేజర్ కారణం. అలాగే ఆల్కహాల్ అలవాటు కూడా ఈ సమస్య తీరవడానికి దారితీస్తూ ఉంటుంది. సో ఇది కొన్ని రెండు కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ అలవాట్లు ఉంటే కనుక మీరు ఈ సమస్య నుంచి ఓ పట్టణ బయటపడలేరు.
వాటిని పూర్తిగా మానేస్తే కానీ తగ్గే అవకాశం లేదు. అట్లాగే లౌడ్ వాయిసెస్ ఎక్కువగా వింటూ ఉండడం, ఇది ముఖ్యంగా ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి ఎక్కువ వర్తిస్తుంది. ఫ్యాక్టరీలో మిషన్ దగ్గర పనిచేసేటప్పుడు ఆ టపా టపా కొట్టుకునే శబ్దాలు కానీ, మిషన్ దగ్గర ఈ మెటాలిక్ పార్ట్స్ కదిలినప్పుడు వచ్చే శబ్దాలు కానీ, ఇవి ఒక మేజర్ రీజన్ ఈ ప్రాబ్లం. రాజమండ్రి ప్రాంతంలో షెల్టన్ హోటల్ వెనకాతల ఈ సిల్వర్ ఐటమ్ తయారు చేసే, సిల్వర్ అంటే వెండి కాదు, ఈ అల్యూమినియం ఐటమ్ తయారు చేసే ఫ్యాక్టరీలు ఉంటాయి. వాటిలో టపా టపా ఎప్పుడు శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయి. మనం సామాన్యులు ఆ వీధిలోకి వెళ్తేనే అసలు ఆ చెవులు పగిలిపోతూ ఉంటాయి. అలాంటిది అక్కడ పనిచేసే వాళ్ళ పరిస్థితి మీరు ఆలోచించండి. వాళ్ళు ఆ శబ్దాలు రిపీటెడ్గా విని విని చెవి లోపల కర్ణభేరి దెబ్బతిని, కొన్నిసార్లు ఆ దెబ్బతినడం అనేది పెర్మనెంట్గా జరిగి వాళ్ళ చెవులు పాడయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఈ హెడ్ ఫోన్స్ బాగా ఎక్కువ శబ్దంతో పెట్టుకోవడం, కొంతమంది ఎక్కువ శబ్దంతో పెట్టుకుని హెడ్ ఫోన్స్తో పాటలు వింటూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచి అలవాటు కాదు. లౌడ్ స్పీకర్స్ కూడా ఈ కోవలోకి వస్తాయి. పెద్ద పెద్ద శబ్దాలు వింటే లౌడ్ స్పీకర్స్ కనుక రిపీటెడ్గా సౌండ్కి మనం ఎక్స్పోజ్ అయితే చెవి లోపల విభాగాలు దెబ్బతిని ఈ రకమైన శబ్దాల సమస్య వచ్చే అవకాశం ఉంది. మరి ఈ శబ్దం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఇలాగే ఉండాలని లేదు, అనేక రకాలుగా శబ్దం అనేది అనిపిస్తూ ఉంటుంది పేషెంట్స్కి. కొంతమందిలో టక్ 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 అని పల్సేషన్స్ లాగా, మన నాడి ఎలా కొట్టుకుంటుందో అలాంటి శబ్దంలాగా వినిపిస్తూ ఉండొచ్చు. కొంతమందికి హోరులాగా, సముద్రపు హోరులాగా వినిపిస్తూ ఉండొచ్చు. కొంతమందికి గుయ్యి అని కంటిన్యూ శబ్దంలాగా వినిపిస్తూ ఉండొచ్చు. కొంతమందికి లోపల ఏదో పురుగు కెలికినట్టు చెవి లోపల ఏదైనా దోమ మరొకటో దూరినప్పుడు ఎలాంటి శబ్దంలాగా మనకు అనిపిస్తుందో అలాంటి శబ్దంలాగా అనిపించవచ్చు. కొన్నిసార్లు ఇలా కాకుండా వేరే రకంగా మరో ఏ రకంగా అయినా సరే పేషెంట్కి ఆ సౌండ్ ఫీలింగ్ అనేది కలిగే అవకాశం ఉంది. ఇక ఈ tennitusలో పేషెంట్ ఫీల్ అయ్యే లక్షణాలు ఎలా ఉంటాయి? కొన్నిసార్లు వాళ్ళకి ఆ శబ్దం చాలా చిన్నగా అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదో రెస్ట్ తీసుకున్నప్పుడో లేదా కామ్గా ప్రశాంతంగా ఉన్నప్పుడో చెవిలో ఏదో చిన్న తెలియని హోరులాగా అనిపించడం తప్ప అంతకంటే వాళ్ళని పెద్దగా అది ఇబ్బంది పెట్టదు. ఏదైనా ఇతర శబ్దాలు విన్నప్పుడు కానీ ఎవరితో మాట్లాడినప్పుడు కానీ ఆ మాటలు వాళ్ళకి స్పష్టంగా వినపడడం మూలాన ఈ చిన్నపాటి శబ్దం వాళ్ళకి పెద్దగా కన్సిడర్ కాదనమాట. కానీ కొంతమందిలో ఆ హోరు చాలా తీవ్రంగా ఉంటుంది. ఎంత తీవ్రంగా ఉంటుందంటే ఆ హోరు దాటికి ఎవరైనా ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట కూడా వాళ్ళకి స్పష్టంగా వినపడక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ హోరులో అది కలిసిపోయి గజిబిజి గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఒక చెవిలోనే హోరు ఉండొచ్చు, వేరే చెవిలో ఉండకపోవచ్చు, లేదా రెండు చెవుల్లోనూ సమస్య ఉండొచ్చు. కొంతమందికి కంటిన్యూ ఉంటుంది సమస్య, మొత్తం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు సమస్యగానే ఉంటుంది. కొంతమందికి కొన్నాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పెట్టడం, మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ సమస్య వస్తూ ఉండడం, ఏదైనా చెవిలో ఏదైనా ప్రత్యేక పరిస్థితుల్లో సమస్య మొదలై ఒక నెల రెండు నెలలు ఏడిపించి మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఇట్లాగా కొంతమందికి ఉంటుంది. కొంతమంది దీన్ని పెద్దగా కన్సిడర్ చేయరు, వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, కాస్తంత అసౌకర్యంగా ఉంటుంది, డాక్టర్ చూపించుకుంటారు, ఏమైనా మందులు చెప్తే వాడతారు తప్ప వాళ్ళ డైలీ లైఫ్ని అయితే ఇది డిస్టర్బ్ చేయదు. కానీ అందరిలో ఇలా ఉండదు. కొంతమందికి ఇది చాలా జీవితం దుర్భరంగా మార్చేసే సమస్యలాగా మారుతూ ఉంటుంది. దాంతో వాళ్ళు పాపం దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఏది చదవలేరు, టీవీ చూడలేరు, నిద్ర పట్టదు, పట్టినా ఏదో తెలియని అసౌకర్యంలా కనిపిస్తూ ఉంటుంది, డిప్రెషన్కి గురవుతారు. కొన్నిసార్లు బాధపడలేక మా దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటారు, సార్ అసలు ఈ హోరు భరించలేక చచ్చిపోవాలనిపిస్తుంది సార్ అని మా దగ్గర వాళ్ళు వాపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇక చికిత్స విషయానికి వస్తే, చికిత్స గురించి తెలుసుకునే ముందు కొన్ని రకాల జాగ్రత్తలు ఈ కంప్లైంట్ విషయంలో పాటించాలి. సాధారణంగా ఏదైనా డిసీజెస్ మనం క్లాసిఫై చేసి చూస్తే కొన్ని నేరుగా మందులకు తగ్గే డిసీజెస్ ఉంటే, కొన్ని మందులతో పాటు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిన డిసీజెస్ ఉంటాయి. ఈ tennitus ప్రాబ్లం అనేది ఈ కేటగిరీలోకి వస్తుంది. అంటే మందులతో పాటు ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిన సమస్య ఇది. ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పెద్ద పెద్ద శబ్దాలు, అంటే ఫ్యాక్టరీలో కానీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఏదైనా ఖచ్చితంగా చెవి లోపలగా శబ్ద తీవ్రత వెళ్లకుండా కవర్ చేసుకునేలాగా డివైజెస్ అనేవి పెట్టుకోవాలి. ముఖ్యంగా కన్స్ట్రక్షన్ వర్కర్స్, మీరు ఎప్పుడైనా గ్రానైట్ వర్క్ చేసేవాళ్ళు లేదా ఐరన్ వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, వాళ్ళ శబ్దం దగ్గర మనం ఒక ఐదు నిమిషాలు కూడా ఉండలేం. అలాంటిది వాళ్ళు మొండిగా నేను లెక్క చేయను నాకేం కాదన్నట్టు ఆ కటింగ్ అనేది చేస్తూ ఉంటారు, గ్రానైట్ కటింగ్. వాళ్ళు తాత్కాలికంగా అలా మొండిగా ఉన్నా కూడా దీర్ఘకాలంలో వాళ్ళ చెవులు పాడవడం అనేది చాలా కామన్గా జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా ప్రికాషన్ అనేది పాటించాల్సిందే. చెవిలో ఏది పడితే అది పెట్టుకోవద్దు. ఏది పుల్ల పడితే అది, తాళం పడితే అది, కోడేకలు, కాకేకలు, ఏది పడితే అది కొంతమంది పెట్టుకుని తిప్పేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైన అలవాటు. చెవి లోపల ఏ రకమైన వస్తువులు పొయ్యొద్దు. కొంతమంది నూనె పోస్తూ ఉంటారు. పొరపాటున కనుక కర్ణభేరికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇన్ఫెక్షన్ ఉన్నా ఇలా చేస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయి. అట్లాగే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కూడా చెవు దెబ్బతినడానికి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇస్టాక్సిన్ ట్యూబ్ అని ఉంటుంది చెవి లోపల నుంచి గొంతులోకి. ఈ ట్యూబ్లోకి ఇన్ఫెక్షన్ చేరకుండా ఉండాలంటే పదే పదే థ్రోట్ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా చూసుకోవాలి. సో మీరు ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్కి దూరంగా ఉండేలాంటి జాగ్రత్తలు అయితే పాటించండి. ఇట్లాంటి కొన్ని జాగ్రత్తలతో tennitus ప్రాబ్లం అనేది తీవ్రం కాకుండా మనం కాపాడుకోవచ్చు. టెస్ట్ల విషయానికి వస్తే సాధారణంగా పేషెంట్ చెప్పేది ఇక్కడ చాలా చాలా ముఖ్యం. దాన్ని బట్టి సగం కంప్లైంట్ మనం అంచనా వేయచ్చు. ఇంకా స్పష్టత కావాలి అనుకున్నప్పుడు ఆడియోలాజికల్ ఎగ్జామినేషన్స్ అని సెపరేట్గా కొన్ని డివైజెస్ సాయంతో ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నాయో తెలుసుకుంటూ ఉంటాం. బ్లడ్ టెస్టులు చేయాల్సి వస్తుంది ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే తెలుసుకోవడం కోసం, అలాగే షుగర్ ఎంత ఉందో తెలుసుకోవడం కోసం. కొన్నిసార్లు ఇమేజరీ స్టడీస్, రేడియోలాజికల్ ఇమేజింగ్ అంటాం కదా, ఎంఆర్ఐ కానీ సిటీ కానీ, వీటి సాయంతో చెవి లోపల బోన్ ఏమైనా దెబ్బతిందా, కాక్లియాలో ఏమైనా పార్ట్స్ డ్యామేజ్ అయ్యాయా, వీటిని తెలుసుకోవడానికి అవసరమైన టెస్టులు అనేవి చేస్తూ ఉంటాం. అట్లాగే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కొన్ని రకాల మందులు కూడా ఈ tennitus కి దారితీస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గతంలో ఈ tennitus బారిన పడకుండా ఉండి ఏదైనా కొత్త మెడిసిన్ స్టార్ట్ చేశాక ఉన్నట్టుండి సమస్య కనుక మీలో మొదలైనట్టయితే ఖచ్చితంగా ఒకసారి మీకు మందులు ఇచ్చిన డాక్టర్ని కన్సల్ట్ చేసి విషయం చెప్పండి.
అతనికి ఆ మందుల వల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వస్తుంది అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీకు చేంజెస్ చేస్తాడు. సో దానివల్ల మొదలైన సమస్య కాబట్టి అది మానేశాక ఇమీడియట్గా మీకు తగ్గిపోతుంది. ఇక చికిత్స విషయానికి వస్తే ఆయుర్వేదంలో దీన్ని కర్ణనాద రోగం అని పిలుస్తారు. కర్ణనాద రోగం అంటే ఈ పదం అనేది చాలా పురాతన పదం, కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి ayurveda గ్రంథాల్లో ఉన్న పదం. సో అప్పటి కాలం నుంచే ప్రజలకి ఈ సమస్య అనేది తెలుసు, చెవిలో హోరు సమస్య. ayurveda చికిత్సా విధానంలో వాత సంబంధిత రోగాల్లో ఇది కూడా ఒకటి అని చెప్తారు. సో వాత డిస్టర్బెన్సెస్ ఏర్పడినప్పుడు ఈ ప్రాబ్లం అనేది, కర్ణనాద సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీనికి చికిత్స కూడా అందరికీ ఒకే రకంగా ఉండదు, అనేక రకాల పద్ధతులు పాటిస్తూ ఉంటాం. ముఖ్యంగా నస్య చికిత్స అని చేస్తూ ఉంటాం. నస్య అంటే ముక్కులో డ్రాప్స్ వేయడం. ఇది ఉత్తగా సింపుల్గా డ్రాప్స్ వేయడం కాదు, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది ఆ నస్యకర్మకి. నస్యకర్మలో అనేక రకాల ఆయిల్స్ వాడుతూ ఉంటారు. ఉదాహరణకి క్షీరబల తైలం, ముఖ్యంగా ఆవర్తిత తైలం, ధన్వంతరం ఆవర్తిత తైలం లాంటివి పేషెంట్ కండిషన్ బట్టి, తీవ్రత బట్టి, రోగం రకాన్ని బట్టి ఎన్ని డ్రాప్స్ వేయాలనేది నిర్ణయించుకుని దాని ప్రకారం మేము ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం. మరొక చికిత్స కర్ణపూరణ చికిత్స, అంటే చెవిలో మెడికేటెడ్ ఆయిల్ లాంటిది వేయడం. ఇది చాలా జాగ్రత్తగా వేయాలి, ఎవరు పడితే వాళ్ళకి వేయకూడదు, కొంతమందికి అసలు చేయకూడదు కూడా. చెవి లోపల కర్ణభేరికి పరంగా ఏదైనా రోగాలు ఉన్నప్పుడు పొరపాటున మనం మంచికి పోతే చెడు తిరిగే అవకాశం ఉంది. దీంట్లో అనేక రకాల ఆయిల్స్ వాడుతూ ఉంటారు. ఉదాహరణకి నువ్వుల నూనె, స్వచ్ఛమైన నువ్వుల నూనె, అలాగే వచా తైలం, ఈ ఆయిల్ కూడా వాడతారు. క్షార తైలం, ఇది చాలా ఫేమస్, ఇది కర్ణపూరంగా ముఖ్యంగా యూజ్ చేస్తూ ఉంటారు. బిల్వ తైలం, ఇది ఈ చెవుకి సంబంధించిన సమస్యల్లో అద్భుతమైన మెడిసిన్. దీంతో పాటుగా కొన్ని రకాల మందులు కూడా వాడుతూ ఉంటాం. ఈ సారివాది వటి అనే మందు ఈ కర్ణనాద సమస్య, tennitus చెవిలో హోరు సమస్యకి అసలు తిరుగులేని మెడిసిన్. దీన్ని చాలా జాగ్రత్తగా డోసెస్ మనం అంచనా వేసుకుని యూజ్ చేయాలి. విషతిందుక వటి, ఏకాంగ వీర రసం, సప్తామృత లోహ గుగ్గులు లాంటి అనేక రకాల మందులు పేషెంట్ వయసు బట్టి, పేషెంట్కున్న ఇతర అనుబంధ రోగాల బట్టి, ఇప్పుడున్న సమస్య ఎన్నాళ్ళ నుంచి ఉందనే హిస్టరీని బట్టి ఆధారం చేసుకుని డోసెస్ అన్ని ఫిక్స్ చేస్తూ ఉంటాము. మీకు అందుబాటులో ఎవరైనా ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటే వాళ్ళని కన్సల్ట్ చేసి, ఆయుర్వేదిక్ డాక్టర్ అంటే ఖచ్చితంగా క్వాలిఫైడ్ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. కన్సల్ట్ చేసి మీ సమస్య వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అవసరమైన టెస్ట్లు అవి చేయించుకుని దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్య చాలా తొందరగా కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది. బాగా పాతగా పాత సమస్య అయిపోయి ముదర పెట్టుకుని వేలకి వేల రూపాయల మందులు వాడి వాడి అప్పుడు మా దగ్గరికి వస్తున్నారు చాలామంది పేషెంట్లు. ఇలాగ సమస్య తీవ్రం అయిపోయిన తర్వాత వచ్చి డాక్టర్ గారు ఏదో ఒకటి చేసేయండి అంటే, ayurveda డాక్టర్లు కూడా దేవుళ్ళు కాదు కదమ్మా, మా దగ్గర కూడా మ్యాజిక్ స్టిక్స్ ఏమి ఉండవు కదా, మీరు కాస్త ఎర్లీగా వస్తే మేము మీకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నమస్తే.